నమస్తే.
దొరబాబు అన్న లేలే
కానీ కానీ మా ఏమ్మా ఏమ్మా పర్వాలేదు.
మనకు ఉన్నప్పుడు అందరికి పోస్టర్ దాంట్లో పెన్షన్ పెన్షన్ ఎవరు ఇస్తా ఉండేది? Very good.
వాళ్ళకి మీ ఫోటో కావాల.
ఓకేనా?
ఓకేనా ఓకేనా
రైట్.
Sir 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 sir
ఏమా మూడు వేలు కాస్త నాలుగు వేలు ఇస్తా ఉండారు కదా, తెలుసా అదన్నా? ఎవరు ఇచ్చేదే?
ఎక్కడున్నాడు చూడు.
ఆయన్నే. నూరేళ్ళు బాగుండాలని ప్రార్థించండి డబ్బులు వచ్చినప్పుడన్నా ఒకరోజు. సంతోషమా? ఓకే
రైట్ సార్.
ఓకే రైట్.
కొంచెం
ఒక ఫోటో పేపర్కి కరెక్ట్ అందరూ కవర్.
ఓకేనా?
ఓకే అంటే ఈయన మెయిన్. రైట్. వాళ్ళకి వాళ్ళ నువ్వు నాలుగు వేలు కాదు నలభై వేలు ఇయ్యి.
సార్ ఇప్పుడు విలేజ్కే చేయాలి సార్, వీళ్ళు చేయాలి.
అందుకే అడిగింది నేను. ఇప్పుడు ఆ అమ్మ పేరే తెలియకుండా ఇప్పటికి ఆరు నెలల్లో ఏడు నెలల్లో ఇది పెన్షన్ తీసుకొని చూడమ్మా, మీరు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ఇది మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు వెయ్యి పెంచి నాలుగు వేలు ఇస్తున్నారని ప్రతి ఒక్కరికి చెప్పాలి. నేను రేపు సార్ సడన్ ఇన్స్పెక్షన్ చేసి ఇట్టే అడుగుతుంటా, అర్థమైనా? వాళ్ళకి తెలియజేయాలి. మీరు మిమ్మల్ని ఎందుకు ఇవ్వనే చెప్ప మేము.
చెప్పాలమ్మా, ఓటు చెప్పండి, ఇంత కష్టపడి
ఓకే, ఇది first time excuse. Next time మేము ఎక్కడ అడిగినా కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెలుగుదేశం ఉమ్మడి కూటమి ఇచ్చింది అనేది వాళ్ళకి నేర్పియాలమ్మా. లేకపోతే ఇంత కష్టపడి ఇచ్చి ఏం ప్రయోజనం?
ఆ మాట చెప్పాలి. ఫోటో ఉంది కదా దానిపైన.
ఓకే అమ్మా. ఈ డివిజన్ లీడర్ ప్రతి ఇంటికి వాళ్ళతో తిరుగుతూ ఎల్లో షర్ట్ వేసి ఉండాలి. ఎవరు మగవాళ్ళు, లేడీస్ మీరు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఇప్పుడు నేను అందుకని టెస్టింగ్ అప్పుడప్పుడు. మీ అబ్బాయి ఏం పని చేస్తాడు?
పట్టుకో, బాగా గట్టిగా పట్టుకో, ఇందా గట్టిగా పట్టుకో తల్లి.
కూలి పనికి పోతాడా? నీకేం ఈడు?
సార్ సగం మంది ఇట్లా వాళ్ళు నిజాయితీగా ఉన్నారు, ఇంకొందరిని రాసిచ్చే
పెన్షన్లు, డిజేబుల్డ్, సింగిల్ ఉమెను, డప్పు ఆర్టిస్టులకి, తర్వాత తలసేమియా పేషెంట్లకి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు.
మాపడా
ఫస్ట్ తారీఖున ప్రతి నెల ఇస్తున్నాం. ఈ నెల కూడా మీ అందరం ఆనరబుల్ ఎంపీ గారు, చిత్తూరు ఎమ్మెల్యే గారు, దొరబాబు గారు, చూడా చైర్మన్ గారు, మేము కలిసి అందరికీ పెన్షన్లు పంచడం జరిగింది. ఈ పెన్షన్స్ ఎయిత్ వార్డులో ఇచ్చాము. ఈరోజు ఎయిత్ వార్డులోనే నూట అరవై ఎనిమిది పెన్షన్స్ ఉన్నాయి అన్నీ కలిపి. దానిలో ఏడు లక్షల పద్దెనిమిది వేలు పంచడం జరుగుతుంది. అట్లాగే చిత్తూరు కార్పొరేషన్ మొత్తానికి కలిపి అన్ని పెన్షన్లు కలిపి డెబ్బై ఒక లక్షల ముప్పై ఐదు వేల
పదహారు వందలు.
అది ఏడు కోట్ల పదమూడు పదమూడు లక్షలు
ఏడు కోట్ల పదమూడు పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందలు వెళ్తుంది. దీనిలో కూడా నంబరు చాలా ఉంది, పదహారు వేల నూట అరవై ఐదు నంబర్ ఉంది.
పెన్షన్.
ఈ విధంగా ప్రభుత్వ పార్టీ వచ్చి ప్రామిస్ చేసిన ప్రకారం పెన్షన్స్ మాత్రం కరెక్ట్ టైంకి అందుతుంది. అట్లాగే జీతాలు కూడా ఇంతకుముందు మనకి పదవ తారీఖు కూడా దాటిపోయిన సందర్భాలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ సెకండ్ బిఫోర్ డేట్స్లోనే ఇస్తున్నారు. సో ఈ సందర్భంగా మరి ఒకసారి ఈ ఈ కార్యక్రమానికి ఆద్యం, ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్తూ thank you.
ఏదైతే ఇవాళ మార్చి ఒకటో తేదీ పెన్షన్ కార్యక్రమాన్ని మా కూటమి ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు కూడా ఈ చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు పర్యటన విచ్చేసి పెన్షన్ కార్యక్రమం ఇవ్వబోతున్నారు. సో ఈ పెన్షన్ కార్యక్రమం అనేది ఒక మంచి పండుగ వాతావరణం. ఎందుకంటే రెండు వేల నుండి మూడు వేలు చేయడానికి ఐదేండ్లు పట్టింది. అదే మా ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం మూడు వేలది కాస్త నాలుగు వేలు చేస్తూ అడిషనల్గా మూడు నెలలది కూడా కలిపి ఫస్ట్ మంతే ఏడు వేలు ఇచ్చిన ఘన చరిత్ర ఈ తెలుగుదేశం పార్టీకే దక్కింది. అలాగే ప్రజల కష్టాలని మేము ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళకి ఇస్తుంటే ఆ డబ్బు అనేది వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ అనేది కూడా మాకు అర్థమైంది. కాబట్టి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన నందమూరి శ్రీ తారక రామారావు గారు అలాగే దాన్ని కంటిన్యూ చేస్తూ అంచెలంచెలుగా ఆ స్థాయికి తగ్గట్టు పెంచుకుంటూ వారి మనసులు దోచిన మా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మా చిత్తూరు డివిజన్ యాభై వార్డుల కార్పొరేటర్లకి, మాజీ కార్పొరేటర్లకి, అలాగే మా నాయకులందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, ప్రతి పెన్షన్ కార్యక్రమం రోజు ఏదో ఒక వార్డులో ఆల్టర్నేటివ్గా ప్రతి ఒక్కరు కూడా పోయి పెన్షన్లు ఇస్తే అది మన ప్రభుత్వం ఇచ్చినట్టుగా ప్రజల్లోకి ఇంకా పెన్షన్ కానీ, జీతాలు కానీ, అలాగే సకాలంలో మనం అభివృద్ధి కూడా ఈరోజు మీరు చూస్తే ఇక్కడ కాలువలు కానీ, రోడ్లు కానీ, అంటే సమపాలంలో ప్రభుత్వాన్ని అన్ని రంగాల్లో న్యాయపరంగా తీసుకొని పోయి నుండి పంతొమ్మిది దాకా కోటి డెబ్బై లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది.
ఆ పాప ఎంత ఇంతకు ముందు పెట్టింది మన గవర్నమెంట్లో దగ్గర ఒక మూడు కోట్లు పెట్టుంటాం కదా. ఆ పాప ఆడ ఎక్కువ కౌంట్ మన గవర్నమెంట్లో వర్కులకి టూ థౌజండ్ ఫోర్టీన్
అలాగే ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా మా ప్రభుత్వం నిన్న బడ్జెట్లో ప్రవేశపెట్టినట్టు మూడు లక్షల ఇరవై కోట్ల రూపాయలని నిన్న బడ్జెట్లో మన బడ్జెట్ ఫైనాన్స్ మంత్రి కేశవ్ గారు ప్రవేశపెట్టడం జరిగింది.
ఇప్పుడు డైరెక్ట్గా డైరెక్ట్
అగ్రికల్చర్కి అయితే ఏమి, డెవలప్మెంట్కి అయితే ఏమి, పెన్షన్కి అయితే ఏమి, సూపర్ సిక్స్లోని నాలుగు అంశాలపైన కూడా బడ్జెట్లో నిన్న బడ్జెట్ కేటాయించడం జరిగింది. కాబట్టి ఏదైతే మేము మాట ఇచ్చామో ఎలక్షన్లకు ముందు అదే ప్రకారం కూడా మా ప్రభుత్వం నడుచుకుంటుందని ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.